అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మీడియా సోదరులందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పటికీ ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ వాళ్ళ ధోరణి ఇంకా ఇప్పటికి కూడా మారిన దాఖలాలు లేవు. నిన్నటి రోజున అచ్చొచ్చిన ఆంబోతుల అంబాటి రాంబాబు గాడు, నాకు తెలిసి నా ఉద్దేశంగా నా ఉద్దేశంలో రాంబాబు గారు అని ప్రస్తావించడం కూడా ఇలాంటి నీచులకి తప్పు అని నాకు అనిపిస్తుంది. అందుకనే నేను రాంబాబు గాడు అని చెప్పి సంబోధించాలనుకుంటున్నాను. రాంబాబు గాడు, నీ స్థాయి ఎంత, నీ బతుకెంత, నువ్వు ఏమనుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు. కానీ నిన్న నువ్వు చేసిన పరిస్థితి, నువ్వు కారులో వెళ్ళే పరిస్థితి, అదే రాయలసీమలో ఉండింటే, నువ్వు అదే రాయలసీమలో ఒక రోడ్లో నువ్వు వెళ్ళింటే అలా నువ్వు లైవ్లో కూడా ఉండేవాడి కాదేమో అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. మా వాళ్ళు ఇంకా మా సారు క్రమశిక్షణ అనే ఒక ఇంజెక్షన్ ని కార్యకర్తల్లో ప్రతి ఒక్కరిలో నరం నరాల్లో ఎక్కించి ఈ రోజు నువ్వు ఈ ఈ విధంగా నువ్వే కాదు, మీ పార్టీకి చెందినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇదే స్థాయిలో ఇదే పదజాలంతో గత ఐదు సంవత్సరాలలో దేశం కాదు, రాష్ట్రం కాదు, ప్రపంచ నలుమూలల నలుమూలలో మీకు ఎంతో రికార్డులు సాధించారు ఈ విధమైన పదజాలం మాట్లాడడంలో. గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన భార్యని విమర్శించడం జరిగింది. ఈ రోజు మేము అధికారంలో ఉన్నప్పుడు వారి అమ్మగారిని కూడా మీరు మాట్లాడే పరిస్థితికి మీరు దిగజారారు అంటే మీ నాయకుడు, మీరు ఎప్పుడు మా నాయకుడు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పుకుంటుంటారు, మీ నాయకుడు మీకు ఇలాంటి క్లాసెస్ ని చెప్పి మిమ్మల్ని తయారు చేసి బయటకు పంపుతున్నాడా అని చెప్పి నేను మీ నాయకుడికి మిమ్మల్ని ఒక క్వశ్చన్ వేస్తున్నాను. ఏ ఎలాంటి సంస్కారం నేర్పుతున్నాడు మీ నాయకుడు మీ మీకు? గతంలో నువ్వు పోలవరం మినిస్టర్ గా పనిచేసావు. పోలవరం మినిస్టర్ గా పని చేయడం, మినిస్టర్ అనే పేరు రాసుకోవడం తప్పితే నీకు దానిపైన సరైన అవగాహన ఉండి ఒక్క పనైనా నువ్వు దాంట్లో చేయగలిగావా? తర్వాత నీ బుద్ధి లేని పనులు గంట అరగంటకే నీ పరిమితమయ్యాయి. అంతేకాకోకుండా సంస్కారం లేకోకుండా మాటలకే నీ రెండున్నర మినిస్టర్ చరిత్ర ముగిసిపోయింది. అలాంటి వ్యక్తివి నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతావా? చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, నాలుగు సార్లు రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగు సార్లుగా సీఎంగా పనిచేసినటువంటి గొప్ప వ్యక్తిని ఈ రోజు నువ్వు మాట్లాడే పరిస్థితి.
నేను ఒకటే చెప్తానండి, పార్టీలకి సంబంధం లేకోకుండా మహిళలని ఏదైనా మాట్లాడొచ్చు, ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది. మహిళలంటేనే అంత నీచంగా అంటే మీకు మీ స్వభావం ఏ ఏ రకంగా మీకు ఉంది అనేది నేను ప్రతి ఒక్కరిని నేను ప్రశ్నిస్తున్నాను. పార్టీలతో సంబంధం లేదు, ఏ పార్టీలో అయినా సరే మహిళలు అంటేనే నీచ స్వభావానికి దిగజారుతున్నారు. ఒక మార్ఫింగ్ అయితేనేమి, ఒక వీడియోల వీడియో పరంగా అయితేనేమి, ఏ రకంగా అయినా సరే మహిళలని పార్టీలకు సంబంధం లేకోకుండా పార్టీల్లో ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా మహిళ అంటేనే మాట్లాడే పరిస్థితికి ఈ రోజు దిగజారుతున్నారు. గతంలో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ భారతి గారి గురించి మాట్లాడితే పార్టీకి కరడు కట్టినటువంటి కార్యకర్త వైఎస్ భారతి గారి గురించి మాట్లాడారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళని ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి అతన్ని వెంటనే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు నీ పరిస్థితి ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రోజు ఒక తల్లి, నీ నీ తల్లైనా చంద్రబాబు నాయుడు గారి తల్లైనా ఎవరైనా ఒక మహిళల్ని ఒక తల్లిగా చెల్లిగా భావించే స్వభావం ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ రోజు బయటకు వచ్చి ఇలాంటి సంస్కృతి మన దగ్గర ఉండకూడదు అని చెప్పి మాట్లాడాల్సిన వంటి మీరు కనీసం బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఉందా? మీకు ఆ పరిస్థితి లేదు. మీ మీ ఇంట్లోనే మీరు ఆడవాళ్ళకి గౌరవించరు అనేది మీ చెల్లికి మీ తల్లి మీ తల్లికి చేసిన పరిస్థితిని అందరూ చూశారు రాష్ట్రం అంతా కూడా. కానీ మేము కూడా నీ చెల్లికి నీ తల్లికి జరిగిన అన్యాయాన్ని మేము కూడా పడాలి, మేము కూడా భరించాలి అంటే మేము ఎన్ని రోజులని ఈ రాష్ట్రంలో ఈ సంస్కృతిని ఇంకా మేము పడుతూ రావాలి? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పడినాము, అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా మేము అనుభవించాలని ఏమైనా రూల్ ఉందా? ప్రతి ఒక్కడు మహిళ గురించి మాట్లాడాలి, మహిళ గురించి నోట్లో నుంచి బయటకు వస్తుంది మాట అన్నప్పుడు ప్రతి ఒక్కడు గుర్తుంచుకొని మాట్లాడేటప్పుడు వాని వెన్నలో వణుకు పుట్టేలా చట్టాలను తీసుకుని రావాలి. ఈ రోజు అంబటి రాంబాబుకు శిక్ష లోపలికి వేసినంత మాత్రాన శిక్ష కాదు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా మహిళలను మాట్లాడితే ఉరి తీసే పరిస్థితిని కూడా చట్టాలను తీసుకురావాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సార్, మీకు ఇప్పటికి కూడా మేము చేతులెత్తి మొక్కుతున్నాం సార్, మేము ఈ మానసిక క్షోభను అనుభవించలేని పరిస్థితుల్లో ఉన్నాము. మీ స్థాయి లాంటి వాళ్ళకే ఇలాంటి పరిస్థితి ఉంది అంటే మాలాంటి చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మీరు గుర్తించండి. మీరు ఇప్పటికి కూడా ఇంకా మమ్మల్ని అణిచివేస్తూ మమ్మల్ని ఇంకా ఇప్పుడు కూడా క్రమశిక్షణలో నడిపించాలని చెప్పి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. కానీ మేము మానసికంగా చాలా ఆవేదనతో ఉన్నాము, మమ్మల్ని గుర్తించండి.
రాజకీయంగా ఎంతైనా ఎదుర్కొంటాం సార్. మేము కూడా రాయలసీమలో పుట్టాం, ఆంధ్ర రాష్ట్రంలో పుట్టాం. తెలుగుదేశం పార్టీలో ఎలాంటి రాజకీయాలైనా అనుభవించడానికి, ఎదుర్కోవడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ ప్రతి ఒక్కరు పర్సనల్ గా అటాక్ చేస్తున్నారు. మహిళ అంటే పర్సనల్ గా మాట్లాడి ఏదైనా మాట్లాడి వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టు అనే సంస్కృతి ప్రతి ఒక్కరిలోనూ ఉంది. అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన రోజులు వచ్చాయి. మీరు ఇప్పుడైనా ఇలాంటి వాళ్ళకి శిక్ష పడేలా మీరు చేయాలని నేను కోరుకుంటున్నాను. లోకేష్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మాకి మాకు పార్టీలో ఎంతో మాకు కావలసినటువంటి పదవుల దగ్గర నుంచి మాకు ఇయ్యాల్సినటువంటి స్థాయిలో ప్రతి ఒక్కరూ మాకు ఇస్తూ వచ్చినారు. అంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ విధంగా అసభ్య పదజాలాన్ని విన్ వింటున్నాము. విని దానిని మేము గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో తల్లి లాంటి భువనేశ్వరి గారి గురించి మాట్లాడితే కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఆ రోజు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి. ఈ రోజు అధికార పక్షంలో ఉన్నా కూడా మా పరిస్థితి అలానే ఉంది. ఈ రోజు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మేము మా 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 సారు గురించి ఇలా మాట్లాడారు, మీరు ఏ విధంగా మాట్లాడతారని చెప్పి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడం కూడా మమ్మల్ని తప్పుగానే మాట్లాడుతున్నారు. అరే మిథున్ రెడ్డి, నువ్వు కడుపు కూడు తింటున్నావా గడ్డి తింటున్నావా? ఇప్పుడు కూడా ఇంకా ఢిల్లీ పెద్దల దగ్గర పోయి ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని గురించి నువ్వేదో పెద్ద సాధించేవనిలాగా మాట్లాడుతున్నావు. గతంలో ఏం చేసావు? ఈ రోజు నీ పార్టీలో ఉన్న మహిళలైతేనేమి, పక్కన పార్టీలో ఉన్న మహిళలైతేనేమి, అందరినీ నీ తల్లిలాగా చూసుకుంటే ఆ నొప్పి ఆ బాధ నీకు తెలుస్తుంది. మహిళలు అంటేనే నీచ స్వభావానికి దిగజారుతున్నారు. ఈ సంస్కృతిని ఇక్కడితో అరికట్టేలా చంద్రబాబు నాయుడు గారే ఏదో ఒక చట్టాలను తీసుకురావాలని చెప్పి నేను సార్కి విన్నపించుకుంటున్నాను. అంతేకాకుండా నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ తో అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి తరి మరియు లోకేష్ అన్న గారికి ఒకటే విన్నవించుకుంటున్నాను. ఆంధ్ర రాష్ట్ర మహిళా మండలి మొత్తం మహిళా మనులందరి నుంచి నా ఒకే ఒక విన్నపం, మహిళలకు జరుగుతున్నటువంటి ఈ ఇలాంటి పదజాలాలని ఎవ్వరూ మాట్లాడుకోకుండా ఒక మంచి గట్టి చట్టాలను తీసుకుని వచ్చి వీళ్ళందరికీ శిక్ష పడేలా, ఇంకొకరు ఈ విధంగా మాట్లాడే సంస్కృతి లేకోకుండా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.